హాయ్ అండి, welcome back to my channel. Today recipe వచ్చేసి వంకాయ fry అండి. సో ఈ ఫ్రై వచ్చేసి రొటీన్గా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. యాక్చువల్లీ మా హస్బెండ్కి వంకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదు, అలాంటిది ఫస్ట్ టైం ఆయన వంకాయ కర్రీ చాలా బాగుందని చెప్పారు. సో ఈ కర్రీ మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా ఎవరికైనా నచ్చకపోతే ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో వాళ్ళకు కూడా నచ్చుతుంది కంపల్సరీ. సో లాస్ట్లో అయితే ఒక పొడి యూజ్ చేశానండి ఇందులో నేను. అదేంటో తెలియాలంటే మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు కర్రీ ఎలా అయింది, ఎలా చేశానని తెలుస్తుంది. టేస్ట్ కూడా బాగుంటుందండి. సో ఫ్లేవర్ కూడా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని అందులో పోపు దినుసులు, మెంతులు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత అందులో ఒక one onion, two green chilli, అలానే కొంచెం కరివేపాకు వేసుకొని అవి మగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత ఒక పావు కేజీ వరకు వంకాయలు యాడ్ చేశానండి. ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇందులో పసుపు, కారం, అలానే ఉప్పు, ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇందులో పల్లీలు, ఎండు కొబ్బరి, కొంచెం జీడిపప్పు, అలానే కొంచెం జీలకర్ర వేసి డ్రైగా వేయించేసి పొడి చేశానండి. మిక్సీ చేసుకొని పొడి ఇందులో యాడ్ చేశాను. సో ఇది చేయడం వల్ల అసలు కర్రీ కర్రీ మొత్తం చేంజ్ అయిపోయింది, అంటే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగా వచ్చిందండి. సో మీరు వీడియో వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కర్రీ అయితే చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఇది రోటీలో కానీ రైస్లో కానీ అయితే సూపర్ ఉంటుందండి. సో మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయండి. Thanks for watching.